Welcome to Mega9 Boxoffice. నేను కావ్య. ఇంద్రగంటి మోహనకృష్ణ వైవిధ్యమైన కథలతో సినిమాలు తీస్తుంటాడు. ఏదైనా కొత్తగా చెప్పాలని ప్రయత్నిస్తుంటారు. ఇప్పుడు సారంగపాణి జాతకం అనే సినిమా తెరకెక్కించాడు. అయితే ఇంద్రగంటి డ్రీమ్ ప్రాజెక్ట్ జటాయు. ఈ సినిమాని ఎప్పుడో ప్రకటించారు, కానీ ఇంతవరకు సెట్స్ పైకి రాలేదు. సారంగపాణి జాతకం సినిమా ప్రమోషన్స్ లో భాగంగా మీడియా ముందుకు వచ్చిన ఇంద్రగంటికి జటాయు సినిమాకి సంబంధించిన ప్రశ్న ఎదురైంది. దీనికి ఇంద్రగంటి ఏం చెప్పారు? ఈ భారీ చిత్రం ఎవరితో ఉంటుంది? ప్రభాస్తో ఉంటుందా? విజయ్ దేవరకొండతో ఉంటుందా? ఇంద్రగంటి మోహనకృష్ణ జటాయు కథను దిల్ రాజుకు గతంలో చెప్పారు. ఈ కథ విని తప్పకుండా చేద్దామని మాట ఇచ్చారట. అయితే సమ్మోహనం సినిమా తర్వాత ఇంద్రగంటి తెరకెక్కించిన ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి సినిమాలు అంతగా ఆడలేదు. దీంతో జటాయు సినిమా అనేది పక్కకు వెళ్ళింది. ముందుగా చిన్న సినిమాతో సక్సెస్ సాధించి ఆ తర్వాత జటాయు చేయాలని ఫిక్స్ అయ్యాడు ఇంద్రగంటి. అందుకని సారంగపాణి జాతకం అంటూ ప్రియదర్శితో సినిమా చేశాడు. ఈ మూవీని ఈ నెల 18న రిలీజ్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే జటాయు సినిమాను విజయ్ దేవరకొండతో చేయనున్నట్టుగా ఆ మధ్య వార్తలు వచ్చాయి. ఈ మధ్య జటాయు విజయ్ దేవరకొండతో కాదు, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తో చేయడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. Dil Raju Prabhas pan India star అయిన తర్వాత భారీ చిత్రం చేయాలని అనుకుంటున్నారు. ఇప్పటి వరకు సెట్ కాలేదు. జటాయు ప్రభాస్ కు కరెక్ట్ గా సెట్ అవుతుంది అనే ఆలోచనలో ఉన్నట్టుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇదే విషయం గురించి ఇంద్రగంటిని అడిగితే ప్రచారంలో ఉన్న వార్తల్లో వాస్తవం లేదు. జటాయు సినిమాకి సంబంధించి త్వరలోనే పూర్తి వివరాలను ప్రకటిస్తామని చెప్పారు. మరి జటాయులో ఎవరు నటిస్తారో క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.